తనకంటూ ఒక విశిష్టమైనటువంటి గౌరవ స్థానాన్ని పొందినటువంటి స్వర్గీయ దామోదరం సంజీవయ్య గారి యొక్క జయంతి సందర్భంగా ఆయనకు మేము ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. అంతేకాకుండా మనమందరం కూడా ఇక్కడ ఒకటి గమనించాల్సిన అవసరం ఉంది. భారతదేశ రాజకీయ చరిత్రలో ఎటువంటి మచ్చలేని మహానాయకుడు అంటే దామోదరం సంజీవయ్య గారు ఒక్కరే అని చెప్పి ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. ఒక సామాన్య కుటుంబంలో, దళిత కుటుంబంలో పుట్టి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో తనకంటూ ఒక గొప్ప ఖ్యాతిని సంపాదించుకుని మన కర్నూలు జిల్లాకు, కర్నూలు జిల్లాకే కాకుండా తెలుగు జాతికి వన్నె తెచ్చినటువంటి మహానాయకుడు శ్రీ దామోదరం సంజీవయ్య గారు. దామోదరం సంజీవయ్య గారి యొక్క విశిష్టత ఏంటంటే అఖిల భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా రెండు సార్లు పనిచేసినటువంటి ఏకైక ఘనత ఆయనకే దక్కిందన్నది ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. అంతేకాకుండా ఉమ్మడి రాష్ట్ర, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎనలేని సేవలు చేసి ఈ రాష్ట్ర, ఈ దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత దళిత జాతి నుంచి మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయినటువంటి ఏకైక వ్యక్తి దామోదరం సంజీవయ్య గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. అంతేకాదు, ఆయన నిరాడంబరతకు, నిజాయితీకి, ఆయన హానెస్టీకి ఒక నిలువెత్తు దర్పణం. ఎందుకంటే ఏ పదవి అలంకరించినా ఆ పదవికి వన్నె తెచ్చినాడు, సమర్థవంతంగా పాలన చేసినాడు. కానీ ఎక్కడ కూడా చిన్న ఆరోపణ లేకుండా చేసినటువంటి ఏకైక నాయకుడు ఈ దేశ చరిత్రలో దామోదరం సంజీవయ్య గారని గుర్తు చేసుకోవాలి. ఈరోజు మనమందరం కేవలం దళిత జాతులమే కాదు, ఈ తెలుగు ప్రజలందరూ కూడా ఆయనకు రుణపడినటువంటి వాస్తవాన్ని. అంతేకాకుండా కేంద్రంలో ఒక న్యాయ ఒక లేబర్ మినిస్టర్గా, కార్మిక శాఖ మంత్రిగా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొని వచ్చి ఈ రోజు ఏదైతే కార్మికుల కోసం ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించినటువంటి ఆ కార్యక్రమాలను అన్నిటిని కూడా ఆకలింపు చేసుకొని దాన్ని సమర్థవంతంగా అమలు చేసి కార్మిక వర్గానికి ఈరోజు కార్మిక వర్గానికి అనేక సంస్కరణలు తెచ్చినటువంటి మహానాయకుడు దామోదరం సంజీవయ్య గారు. ఈ సందర్భంగా మనమందరమైన ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఏ ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా కేవలం రాజకీయాల కోసం దళిత వర్గాల వారికి నివాళులు అర్పిస్తారు కానీ నాయకులను ఆ రోజు గుర్తు చేసుకుంటారు కానీ వాస్తవమైనటువంటి స్థితిలో మనల్ని గౌరవించడం లేదు. ఈనాటికి కూడా మన జాతులకు ఎటువంటి రాజ్యాంగ పరిరక్షణ లేదన్నది మనం గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. మరి ఇక్కడ కాంగ్రెస్ కార్యాలయం ముందు ఉన్నాం. అఖిల భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశాడు, మన జిల్లా నుంచి వచ్చాడు. ఈ జిల్లా కాంగ్రెస్ కమిటీ ఇక్కడ నిద్రపోతుందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
ఈ కాంగ్రెస్ కమిటీ ఈరోజు కనీసం ఆయన విగ్రహానికి సరైనటువంటి అలంకరణ చేయలేదు, ఇక్కడ శుభ్రం చేయలేదు. మరి కాంగ్రెస్ కమిటీకి దాదాపు నెలకు మూడు లక్షల రూపాయలు రెంట్ వస్తుందని అందరూ చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ కాంగ్రెస్ కమిటీ నిద్రపోతుందా? ఇది అఖిల భారత జాతీయ కాంగ్రెస్ నాయకుల దృష్టికి తీసుకొని పోవాలి, రాహుల్ గాంధీ దృష్టికి తీసుకొని పోవాలి. అటువంటి నిస్తేజమైనటువంటి నాయకులను, సొంత నాయకులను గౌరవించలేనటువంటి పార్టీ నాయకులను ఆ పదవుల నుంచి తొలగించాలని కూడా మేము ఈరోజు కర్నూలు జిల్లా వాసులుగా, తెలుగు జాతిగా, ఒక దళిత జాతి వర్గాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా నేను మనవి చేస్తూ ఉన్నా. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని సొంత నాయకుని గౌరవించేటువంటి సంస్కృతిని ఈ పార్టీ నాయకులు నేర్చుకోవాలి. మరి ఆ విధంగా మరి దామోదరం సంజీవయ్య గారి యొక్క జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకొని మనమందరం కూడా ఆయన బాటలో నడిచి ఆయన బాటలో నడిచి ఆయన యొక్క స్మృతికి ఘనమైనటువంటి నివాళులు అర్పించినటువంటి నాయకులుగా మరి కార్యకర్తలుగా ఉండాలని చెప్పి సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.